వైశ్యరాజు జ్యువెలర్స్ ఆధ్వర్యంలో బీచ్ రోడ్లో నిర్వహించిన ఫైవ్ కే రన్ ఉత్సాహంగా సాగింది. జీవీఎంసీ అదనపు కమిషనర్ డాక్టర్ వి సన్యాసరావు జెండా ఊపి రన్ను ప్రారంభించారు. నగరవాసులతో పాటు యువత ఉత్సాహంగా రన్లో పాల్గొన్నారు. ఎకో వైజాగ్ స్వచ్ఛ సర్వేక్షణపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ వైశ్యరాజు జ్యువెలర్స్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఫైవ్ కే రన్ ఈవెంట్ నిర్వహించారు. బీచ్ రోడ్లోని వైఎంసీఏ వద్ద రన్లో నగరవాసులు, యువత, వైశ్యరాజు జ్యువెలర్స్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. డ్యాన్సులు, ఫ్లాష్ మాబులతో హోరెత్తించారు. ఎకో వైజాగ్ స్వచ్ఛ సర్వేక్షణపై అవగాహన కల్పించారు. వైఎంసీఏ వద్ద రన్ను జీవీఎంసీ అదనపు కమిషనర్ డాక్టర్ వి సన్యాసరావు జెండా ఊపి ప్రారంభించారు. రన్లో మొదటి విజేతకు రెండు గ్రాముల బంగారు నాణం, రెండో విజేతకు వంద గ్రాముల సిల్వర్ నాణం, మూడో విజేతకు యాభై గ్రాముల వెండి నాణాలను అదనపు కమిషనర్లు సన్యాసిరావు, శ్రీనివాసరావులు బహుకరించారు. విశాఖను ఎకో వైజాగ్గా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అదనపు కమిషనర్ డాక్టర్ సన్యాసిరావు తెలిపారు. వైశ్యరాజు జ్యువెలర్స్ ఎకో వైజాగ్ను ప్రమోట్ చేయడంలో ముందు వరుసలో ఉందని అభినందించారు. వ్యక్తిగత ఆరోగ్యంతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వైశ్యరాజు జ్యువెలర్స్ వాళ్ళు ఏదైతే ఫైవ్ కే రన్ స్టార్ట్ చేశారో నిజంగా ఇది చాలా ఆనందదాయకం. అందులో భాగంగా వైశ్యరాజు జ్యువెలర్స్ వాళ్ళు కూడా ఎకో వైజాగ్ అనేటువంటి క్యాంపెయిన్ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ఎకో వైజాగ్ అనేటువంటి క్యాంపెయిన్ని జీఎంసీ వాళ్ళు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు జూన్ ఫిఫ్త్న స్టార్ట్ చేయడం జరిగింది జీవీఎంసీ పరిధిలో. ఇందులో భాగంగా ఫైవ్ కాంపోనెంట్స్తో ఎకో వైజాగ్ అనేటువంటి క్యాంపెయిన్ మేము లాంచ్ చేయడం జరిగింది. అందులో eco eco clean, eco green, eco blue, eco zero plastic and eco zero pollution అనేటువంటి కాన్సెప్ట్తో మేము తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ వైశ్యరాజు జ్యువెలర్స్ ఏదైతే ఈ ఫైవ్ కే రన్ స్టార్ట్ చేశారో ఇందులో ప్రజలంతా కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరొకసారి కోరుకుంటూ ఇంత
ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, కొత్త ఏడాది శుభప్రదంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నామని వైశ్యరాజు జ్యువెలర్స్ డైరెక్టర్ వైశ్యరాజు భద్రగిరిరాజు తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు.
ఇంత ఉదయాన్నే మన ఎకో వైజాగ్ కోసం అండ్ అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం, ఎంతో ప్రశాంతమైన విశాఖ నగరం ఎంతో ఆనందంగా ఉండాలన్నా అందరూ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ వైజాగ్ ఉండాలి, వైజాగ్ ఉండాలంటే ప్రతి ఒక్కరు బాధ్యతను అనేది తీసుకోవాలి. ఇంత ఉదయాన్నే మాకు ఇంత సపోర్ట్ చేసిన మన జీవీఎంసీ కమిషనర్, అడిషనల్ కమిషనర్ గారికి, అలాగే ఇంతమంది వచ్చిన ప్రతి ఒక్క పర్సన్స్ కూడా మేము ప్రత్యేక పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank.
స్వచ్ఛ సర్వేక్షణలో విశాఖను నెంబర్ వన్ గా నిలిపేందుకు ప్రతి పౌరుడు కృషి చేయాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో G V M C chief medical officer doctor E N V Naresh Kumar, chairman Vysyaraju Phalgunaraju, డైరెక్టర్లు వైశ్యరాజు నరేష్ కుమార్ రాజు, కిరణ్ కుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు.